దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో మీ అందరికి కూడా శుభాలండి. పునరుద్ధాన దినాన పునరుద్ధానపు ఆశీర్వాదాలు కలుగునుగాక. దేవుడు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారా అండి? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. Pastor Moses Prince, Voice of Jesus Ministries అండి. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు యేసయ్యా. మీ నామములో తండ్రి, మీరు మా జీవితాల్లో చేస్తున్న ప్రతి కార్యానికై స్తోత్రం. ఇంతవరకు నాయన అనేకమైన కార్యాలు, అనేక అద్భుతాలు, లెక్కలేని ఈ కార్యములు నా జీవితంలో, మా జీవితంలో మీరు జరిగించినందుకు వందనాలు. ప్రత్యేకంగా ఈ మినిస్ట్రీని ప్రేమిస్తున్న వారు, మా కొరకు ప్రార్థిస్తున్న వారు, వారి కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించి చక్కని మార్గాన్ని బోధిస్తూ, ఆదరిస్తూ మా జీవితాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు. శాంతి సమాధానముతో నింపి నడిపించండి. ఎవరైతే రోగులై ఉన్నారో, వ్యాధిగ్రస్తులు ఉన్నారో, బాధలో ఉన్నారో, వారి వారి సమస్యల చేత ఎవరైతే బాధింపబడుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో తండ్రి, వారికి కావలసిన ఆరోగ్యమును, సమాధానమును, ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరపరచండి. అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. అలా చేసినందుకు వందనాలు ప్రభా. మా కన్నీరంతా తుడుస్తున్నావు. Thank you Jesus. కొందరైతే నాయన అనారోగ్యముతో దాన్ని చూపించుకోలేకుండా కూడా ఎంతగానో బాధపడుతున్నారయ్యా. ఆర్థిక ఇబ్బందులయ్యా, అప్పు సమస్యలు, దరిద్రం, పేదరికం, అలాగే పాప బలహీనతలు నాయన, వారి జీవితంలో ఉన్న ప్రతి పాప బలహీనతలు తొలగించి రాకడకు సిద్ధపరచండి. త్వరగా రాబోతుండగా మా జీవితాలు సిద్ధపరచుకుంటూ, అనేకుల్ని సిద్ధపరుస్తూ మా జీవితాల్లో కుటుంబంగా తండ్రి, సహవాసంగా, స్నేహితులుగా మేమందరం మీ కొరకు ఎదురు చూసే మంచి కృప మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించమని, ప్రత్యేకంగా నాయన అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి వారిని కూడా స్వస్థపరచమని, మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రతి బలహీనత యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న ప్రతి చీకటి యేసు నామములో తొలగిపోనుగాక. గర్భ ఫలం యేసు నామములో వారి జీవితంలో తెరవబడునుగాక. ఉద్యోగములో, వివాహములో, కుటుంబంలో, పంటలో, పొలములో, చేతి పనులలో అన్నింట్లో కూడా నూతన ద్వారాలు తెరవండి. ప్రత్యేకంగా నాయన ఇశ్రాయేలు దేశాన్ని కాపాడండి. అలాగే యుద్ధము జరుగుతుండగా యుద్ధములో ఆయన అయ్యా ఇరుప్రక్కల శాంతి సమాధానము కలగచేసి దేశాలకు నెమ్మది కలగచేయండి. ఇవన్నీ కూడా ఈ వాక్య ప్రవచన నెరవేర్పులు జరుగుతుండగా సంఘమును సిద్ధపరచండి. సంఘాలు ఆయత్తపడి బలపడి రాక కొరకు ఎదురు చూసే కృప దయచేయండి. రోగులలో, వ్యాధి గల వారిలో అద్భుత ఆశ్చర్య కార్యమైన కార్యాలు జరిగించి స్వస్థపరిచి సజీవుడవని, శక్తిమంతుడవని, బలవంతుడవని ఈ వాక్యము ద్వారా, అభిషేకము ద్వారా నిరూపించమని, బలమైన మీ కార్యాలు జరిగించి మహిమను ఘనతను పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.